Please like and subscribe. Mitra ఇంకా ఇంట్లో వాళ్ళందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని భోజనం చేస్తూ ఉంటారు. ఇంకా మిత్ర తినకుండా ప్లేట్ తీసుకొని వెళ్తూ ఉంటే ఇంకా అరవింద ఎక్కడికి మిత్ర తినకుండా ప్లేట్ తీసుకువెళ్తున్నావు అని అంటే ఇంకా లక్ష్మి కూడా ఎక్కడికి వెళ్తున్నారు మిత్ర గారు అని చెప్పి అడుగుతుంది. ఇంకా మనీషాకి భోజనం తీసుకువెళ్తున్నానని చెప్పి మిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అది చూసి ఇంకా అరవింద, జయదేవ్, లక్ష్మి బాధపడుతూ ఉంటారు. ఇంకా దేవయాని ఏమో చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా మిత్ర మనీషా దగ్గరికి వెళ్ళి తిను మనీషా అని చెప్పి ఇంకా మనీషాకి భోజనం తినిపిస్తూ ఉంటాడు మిత్ర. ఇంకా దేవయాని అరవింద వాళ్ళతో మిత్ర మనీషా మీద చూపిస్తున్నది కృతజ్ఞత కాదేమో, ప్రేమేమో. మనీషా తన రక్తాన్ని చిందించి మరీ మిత్రని కాపాడింది కదా. మనీషా తన రక్తాన్ని చిందించింది కదా, ఆ రక్తాన్ని తన నుదుటిపై తిలకం దిద్దడానికి ఇలా ప్రేమ చూపిస్తున్నాడేమో, అంటే మిత్ర త్వరలోనే మనీషాని పెళ్లి చేసుకుంటాడేమో అని దేవయాని అంటూ ఉంటే ఇంకా అరవింద్ ఏమో దేవయాని వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఏమో ఇంకా లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇంకా మిత్ర ఏమో తిను మనీషా తిను అని చెప్పి ఇంకా తినిపిస్తూ ఉంటే ఇంకా మనీషా ఇదే కదా నేను కావాలనుకుంది, ఇంకా ఇప్పుడు మిత్ర నా బుట్టలో పడ్డట్టే, నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది.